Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను రండి. ఈ చికెన్ కర్రీ మా అమ్మగారి ఊర్లో నేను మా అక్క కలిపి చేసామండి. ఈ కర్రీ మాకు బిర్యానీలోకి ఎలా కావాలో అలా చేసుకున్నాము. మీరు కూడా ఈ కర్రీ ఎలా చేసామో చూసేయండి. ఫస్ట్ చికెన్ని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాము. అలాగే చెక్క ఒక 2 పీసెస్ అయితే తీసుకున్నామండి. నెక్స్ట్ ఇక్కడ లవంగాలు ఒక 5 తీసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ధనియా పౌడర్ అండి. ధనియా పౌడర్ వచ్చి 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాము. అలాగే గరం మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. పసుపు 1 టేబుల్ స్పూన్. అలాగే కారం మీకు తగినంత వేసుకోండి. మేమైతే కారం కొంచెం బాగానే తింటాం కాబట్టి 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. సాల్ట్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నామండి. ఇక్కడ మేము పెరుగు వేయలేదండి, నిమ్మరసం వేసాము. పెరుగు ఇక్కడ మా వాళ్ళు తినరు. ఇలా పెరుగు తినని వాళ్ళు నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చండి. 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం మేము ఇక్కడ యాడ్ చేసుకున్నాము. తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్ పెరుగు అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ పుదీనా, కొత్తిమీర 2 యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నింటినీ చికెన్కి బాగా పట్టేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని ఫ్రీజర్లో 1 అవర్ పాటు పెట్టండి. ఇలా ఫ్రీజర్లో పెట్టడం వల్ల ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేకుండా చాలా సాఫ్ట్గా తొందరగా ముక్క ఉడికిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 ఆనియన్స్ వేసాము. అలాగే 2 టమోటా వేసామండి. అలాగే కాజు కూడా తీసుకున్నాము. ఇక్కడ టమోటా ఆనియన్ అనేది మీకు ఆప్షన్ అండి. ఆ టమోటా కొంచెం తక్కువే తీసుకోండి, మాకైతే గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి మేము ఇంత తీసుకున్నాము. అలాగే వెల్లుల్లి తీసుకున్నాము. అలాగే చెక్క, లవంగం కూడా ఒక 2 వేసుకున్నామండి. ఇక్కడ ధనియా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాము. ఒక మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నామండి. ఇలా పేస్ట్ లాగా పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ తీసుకున్నామండి. ఆ ప్యాన్లో సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి చీలికల్ని, అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని ఇందులో యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఇలా వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా మగ్గే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మేము ఇక్కడ టమోటాలని యాడ్ చేసుకున్నాము. ఇక్కడ టమోటా అనేది ఆప్షన్ అండి, మీరైతే స్కిప్ చేసుకోవచ్చు. మాకు కొంచెం గ్రేవీ కావాలన్నాం కదా, అందువల్ల మేము ఇక్కడ టమోటా యాడ్ చేసుకున్నాము.
మీరు ఆ పేస్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ తగినంత సాల్ట్ వేసుకున్నాము, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని కొద్దిగా మిక్స్ చేసుకుంటున్నాము. ఇక్కడ సాల్ట్ వేయడం వల్ల టమోటా తొందరగా మగ్గుతుందండి. ఇలా వేగనివ్వాలి కొద్దిసేపు. టమోటా బాగా వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, అలాగే ఉంటే టేస్ట్ అంత బాగుండదు. నెక్స్ట్ ఇక్కడ ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలాని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. టమోటా ఆనియన్ ప్యూరీ అండి ఇది. ఇందులో ఈ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకోవాలండి. ఇలా కొద్దిసేపటి తర్వాత ఆయిల్ కొద్ది కొద్దిగా పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి కొద్ది కొద్దిగా వచ్చిందంటే మసాలా బాగా ఉడికినట్లే అండి, ఇలా వేగినట్లేను. ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఫ్రీజర్లోంచి బయట తీసి ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి, మొత్తం మసాలా ఇందులో కలిసిపోయేలా. ఇక్కడ కొద్దిగా వాటర్ తీసుకున్నానండి, ఎందుకంటే చికెన్ అనేది మనకి బాగా ఉడకాలి కాబట్టి నేను ఇక్కడ వాటర్ తీసుకున్నాను. 1 గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసి కొద్దిగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలండి. సిమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, చికెన్లో నుంచి ఇలా ఆయిల్ పైకి తేలి చికెన్ అయితే ఉడుకుతుంది. మసాలా అంతా ముక్కలకి అంతా బాగా పట్టేసి బాగా ఉడుకుతుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మాకు చికెన్ ముక్క అయితే ఉడికిపోయిందండి. మేము ఇక్కడ ఇంకొద్దిగా వాటర్ వేసుకున్నామండి. మాకు బిర్యానీలోకి కొంచెం సూప్ లాగా లిక్విడ్ లాగా కావాలని మేము ఇక్కడ ఇంకా వాటర్ అయితే తీసుకున్నాము. వాటర్ తీసుకొని అందులో కొద్దిగా సాల్టు, ఇంకా ఏమన్నా ఇంగ్రీడియంట్స్ తక్కువ అయితే మేము యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు కుక్ అవనిచ్చామండి. ఎందుకంటే బిర్యానీలోకి ఇలా లిక్విడ్ లాగా ఉంటే మాకు నచ్చుతుంది. మేము ఇలాగే తీసుకుంటాం బిర్యానీలోకి, అందుకనే ఇక్కడ మేము లిక్విడ్ లాగా తీసుకున్నాము. ఇక్కడ లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకున్నామండి. చూడండి, యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మేము చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.